Hello hi all of you అందరికీ. నేను మీ ముందరికి ఏం తీసుకొచ్చినాను చూసాను, చిన్న టాటాయిస్, చిన్న తాబేలు. అసలు ఇది నిన్ననే మా సార్ తీసుకొచ్చారు. ఇది అడవిలో దొరికిందంట. ఇంతకు ముందు కూడా ఒక పెద్దది తీసుకొచ్చిండు. అసలు దీనికి మా పిల్లలు నిన్న దీనికి పేరేం పెట్టిరంటే మింటు అని పెట్టిరు. ఈ పెద్దది ఇది సిక్స్ మంత్స్ అవుతుంది, అది కూడా దొరికిందంట, తీసుకొచ్చారు. మా పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని మా సార్ తీసుకొచ్చారు. దీన్ని తీసుకొచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది కదా, దానికి మా పిల్లలు చింటూ అని పేరు పెట్టుకోరు. అసలు మా పిల్లలు చింటూ అంటే అది కా కళ్ళు ఇట్లా కదిలించినట్లు చేస్తుంది. అసలు మాకు ఎంత అలవాటు అయిపోయిందో అది. ఇక నిన్న చిన్నది కూడా దొరికిందని తీసుకొచ్చిండు. ఎంత క్యూట్గా ఉందో ఆ చిన్నదైతే. ఇక పెద్దదైతే సిక్స్ మంత్స్ అవుతుంది కదా, అది ఒక టమాటా తప్ప ఏం తినదు. అసలు ఏం ఫ్రూట్స్ పెట్టినా కూడా తినట్లేదు. కానీ మా పిల్లలైతే దాన్ని ఎప్పుడూ చింటూ చింటూ అని ఎప్పుడు కూడా దాని వెంబడే ఉంటారు. అసలు మాలో ఒక దానిలాగా కలిసిపోయింది. ఇప్పుడు చిన్నది కూడా తీసుకొచ్చారు, దానికి మింటు అని పేరు పెట్టారు మా పిల్లలు. అసలు ఎంత అది చూడండి ఎట్లా వెళ్తుందో చూడండి. నాకైతే మా పిల్లలతో పాటు అది కూడా పెరుగుతుంది. అసలు నాకు మస్తు హ్యాపీగా అనిపిస్తుంది దాన్ని చూస్తే, ఎంత బాగుంటుంది అసలు. చూడండి ఇక్కడ మా కొంచెం రెండు మూడు చెట్లు ఉంటాయి, చెట్లను పెట్టుకున్నాం. ఆ చెట్ల మధ్యలో ఉంటుంది అది. టమాటా తప్ప ఏం తినదు. మరి ఇప్పుడు తెచ్చిందైనా ఏం తింటుందో, దానికైనా అన్నీ అలవాటు చేద్దామని చూస్తున్నాము. ఇక్కడ చూడండి మా డ్రాగన్ ఫ్రూట్ చెట్టు, ఇంకా ఇక్కడ చెట్లు ఉన్నాయి కొంచెం లెమన్ గ్రాస్ అవన్నీ చెట్లు ఉన్నాయి రెండు మూడు. ఇంతకుముందు ఇంకా ఫుల్ చెట్లు ఉండే, అవన్నీ తీసేసినాము. అది చూడండి ఎట్లా పాకుతుందో మెల్లగా అసలు. ఇంకా ఈ చిన్న తాబేలు చూస్తే భలే క్యూట్గా ఉంది అసలు, ఎంత ముద్దుగా ఉందో అసలు. దానికి మింటు అని పేరు పెట్టారు మా పిల్లలు. ఇక్కడ బాటిల్స్ కనిపిస్తున్నాయి కదా, అది మా మా పిల్లలు చేసిన పని. ఆ బాటిల్స్లో అనేది గడ్డి చామంతి చెట్లను తెంపి అందులో పెట్టిరు. ఆ చె పెట్టి ఇంట్లో షో చెట్ల షో లాగాని పెడుతున్నారు. ఇంట్లో తీసుకొచ్చి సెల్ఫ్లలో పెడుతున్నారు. అయితే నేను తీసి బయట పెట్టిన. దానికి టూ త్రీ డేస్ అయిన తర్వాత అందులో వేర్లు అనేవి వచ్చినాయి. అందులో చిన్న గడ్డిలాగా కనిపిస్తుంది కదా, అవి జొన్నలు. ఇంక ఇక్కడ అరటి చెట్టు చిన్నది, లెమన్ గ్రాస్ చెట్టు, ఇంకో డ్రాగన్ ఫ్రూట్. ఈ డ్రాగన్ ఫ్రూట్ చెట్లు అయితే ఇంకా చాలా ఉండే, తీసేసినాం అన్నీ. ఇప్పుడు ఒక్కటే ఉంది. రెండు కాతలు కూడా కాసినాయి. అసలు ఇంతకుముందు రెండు మూడు చెట్లు ఉండే, అన్నీ తీసేసినాం, ఒకటే చెట్టు పెట్టుకున్నాం. మా పిల్లలు చూడండి ఆ తాబేలు చుట్టే తిరుగుతూ ఉంటారు ఎప్పుడు, చింటూ మింటూ చింటూ అనుకుంటా. అసలు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు ఆ తాబేలుని చూస్తే మా పిల్లలు. అసలు ఎంత బాగుంటుందో అసలు. అగో అది వాటర్ అగో ఆ ప్లేట్లో పోసి పెడతాము, టమాటా కట్ చేసి పెడతాము. ఇక ఏ అన్నీ అవి ఏం తింటుందా అని చూస్తాం. ఒక టమాటానే తింటుంది, వేరే ఇంకేమైనా తింటే బాగుండని అవి ఇవి పెడుతుంటాము. బాయ్.